హలో అండి అందరికీ, welcome back to our channel. It's Me Riya. ఈరోజు మన ఛానల్లో సోయాక్తో చపాతీ చేస్తున్నాను. ఎందుకంటే నేను డెలివరీ అయిన తర్వాత పోస్ట్ డెలివరీ తీసుకునే ఆహారం ఏంటో షేర్ చేసుకుందాం అనేసి చెప్తున్నాను అనమాట. ఈ సోయాకు తినడం వల్ల పాలిచ్చే తల్లులకి పాల ఉత్పత్తి బాగా అవడానికి ఈ సోయాకు తోడ్పడుతుంది. వీడియోలో రెసిపీ అంతా ఉంటుంది, చూడండి. ఈ సోయాకు వల్ల కలిగే లాభాలు ఏంటో వీడియోలో చెప్తాను, ఒకసారి మీరు కూడా తెలుసుకోండి. ఈ సోయాకులో మనకి రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అలాగే విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే డైజెషన్ బాగా అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇది లివర్కి కూడా చాలా మంచిది. అలాగే బ్రెయిన్ హెల్త్కి కూడా మనకి చాలా మంచిది. ఇందులో రిచ్ ఇన్ కాల్షియం, ఐరన్ ఉండడం వల్ల మనకి బోన్ హెల్త్కి చాలా మంచిది. అలాగే ఐరన్ కూడా ఉంటుంది. ఇంక్రీజ్ బ్రెస్ట్ మిల్క్ అండి, ముఖ్యంగా పాల ఉత్పత్తికి బాగా తోడ్పడుతుంది. అలాగే మంచి నిద్రకు కూడా ఈ సోయాకు చాలా మంచిది. Good source of vitamins, minerals, fibre ఉండడం వల్ల మన బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే ఈ సోయాకు మనకి మౌత్ ఫ్రెషనర్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మనకి స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. Maintains optimal eye and skin health అనమాట. సో మనకి కంటికి అలాగే స్కిన్కి కూడా చాలా మంచిదనమాట ఈ సోయాకు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి మార్కెట్లో అడిగి తెలుసుకోండి. దీన్ని దిల్ లీవ్స్ అని కూడా అంటారు, సోయా కర్రీ తెలుగులో అంటారనమాట. సో ఇందులోకి చపాతీ చేస్తున్నానని చెప్పాను కదా. సో బ్రెస్ట్ మిల్క్ బాగా అవడానికి ఈ సోయాకు బాగా ఉపయోగపడుతుంది అనేసి నేను సోయాకుతో చపాతీ చేశాను. సలాడ్స్లో కానీ, సూప్స్లో కానీ, ఇలా చపాతీల్లో కానీ, అలాగే పప్పులో వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సోయాకుని వాటర్లో బాగా మరిగించి తాగడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవన్నమాట. ఇంకా మౌత్ ఫ్రెషనర్గా కూడా ఈ సోయాకు బాగా ఉపయోగపడుతుంది. నేనైతే చిన్నగా కట్ చేసుకొని గోధుమ పిండిలో వేసేసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఉప్పును వేసి, కొద్ది కొద్దిగా వాటర్ని వేసి చపాతీ పిండిలా కలుపుకొని చపాతీలా చేసుకొని కాల్చుకున్నాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. సో ఇదనమాట. ఇంకేమైనా పోస్ట్ డెలివరీ రెసిపీస్ కానీ ఏమైనా కావాలి అనుకుంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే పోస్ట్ డెలివరీ తర్వాత తీసుకోవాల్సిన ఫుడ్ కానీ, తీసుకోవాల్సిన కేర్ కానీ చాలామంది చెప్తారు, కానీ క్లియర్గా అనేది చెప్పరనమాట. ఎందుకంటే ఇది తినాలి, అది తినాలని చెప్తారే కానీ అది దేనికి ఉపయోగపడుతుంది, దానివల్ల మనకి లాభాలు ఏంటో చెప్పరు. సో నేనైతే క్లియర్గా చెప్దామని అనుకుంటున్నాను. మీకు ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మెన్షన్ చేస్తాను, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్లో అవన్నిటి లింక్ కూడా ఇస్తాను, వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. It's Me Riya. Bye bye.